ఆరోగ్య బీమా పథకం ఆయుష్మాన్ భారత్ లబ్ధిదారుల సంఖ్యను రెండింతలు చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుతం ఏడాదికి ఒక కుటుంబానికి 5 లక్షల రూపాయలుగా ఉన్న ఆరోగ్య బీమాను 10 లక్షల రూపాయలకు పెంచాలని భావిస్తోంది. ఈ నిర్ణయాలను ఈ నెల 23న కేంద్ర బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉంది. ఈ ప్రణాళికలు కార్యరూపం దాలిస్తే దేశంలో మూడింట రెండొంతుల మంది ఆరోగ్య బీమా పరిధిలోకి రానున్నారు.
ప్రతిష్టాత్మక పథకం ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా లబ్ధిదారుల సంఖ్యను రెండింతలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. వచ్చే మూడేళ్లలో ఈ లక్ష్యాన్ని చేరుకోవాలని ప్రణాళికలు రచిస్తోంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు తొలుత 70 ఏళ్లు పైబడిన వారందరికీ ఈ పథకంలో భాగం చేయటం ద్వారా దీన్ని ప్రారంభించనుంది. అలాగే బీమా హామీ మొత్తాన్ని సైతం పెంచే ఆలోచనలో ఉన్నట్లు జాతీయ ఆరోగ్య ప్రాధికార సంస్థ అధికారులు వెల్లడించారు. ఈ ప్రతిపాదనలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపితే ఖజానాపై ఏటా మరో 12,076 కోట్ల భారం పడనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ప్రణాళికలు కార్యరూపం దాలిస్తే దేశంలో మూడింట రెండొంతుల మంది ఆరోగ్య బీమా పరిధిలోకి వస్తారని వివరించారు. ప్రస్తుతం ఆయుష్మాన్ భారత్ కింద ఏడాదికి ఒక కుటుంబానికి 5 లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా లభిస్తోంది. దీన్ని 10 లక్షల రూపాయలకు పెంచాలని కేంద్రం యోచిస్తోంది. ఈ ప్రతిపాదనలన్నీ లేదా వీటిలో కొన్నింటిని ఈ నెల 23న ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన తాత్కాలిక బడ్జెట్లో ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనను 12 కోట్ల కుటుంబాలకు విస్తరిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. తద్వారా కేటాయింపులను 7,200 కోట్లకు పెంచింది. మరో 646 కోట్ల రూపాయలను ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్కు కేటాయించింది. ఆయుష్మాన్ భారత్ యోజనను 70 ఏళ్లు పైబడిన వారందరికీ విస్తరిస్తున్నట్లు జూన్ 27న జరిగిన పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రకటించారు. తద్వారా ఈ పథకంలో మరో 4 నుంచి 5 కోట్ల మంది చేరుతారని అంచనా. పీఎంజేఏవై కింద 5 లక్షల పరిమితిని 2018లో విధించారు. ద్రవ్యోల్బణం, వైద్య ఖర్చులు పెరిగిన నేపథ్యంలో దాన్ని రెండింతలు చేయాలనే డిమాండ్ గత కొంతకాలంగా వినిపిస్తోంది. 2021లో నీతి ఆయోగ్ ఓ నివేదికలో దాదాపు 30% మంది మధ్యతరగతి ప్రజలు ఆరోగ్య బీమాకు దూరంగా ఉన్నట్లు తెలిపింది. ఈ నేపథ్యంలో ఆయుష్మాన్ భారత్ను పెద్ద ఎత్తున విస్తరించాల్సిన అవసరం ఉందని సూచించింది. పీఎంజేఏవై సహా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఆరోగ్య పథకాల ద్వారా దేశంలో అట్టడుగున ఉన్న దాదాపు 50% మందికి అత్యవసర వైద్య ఖర్చులు అందుతున్నాయని అంచనా. మరో 20% మంది సామాజిక, స్వచ్ఛంద ప్రైవేటు ఆరోగ్య బీమా కింద నమోదు చేసుకున్నారు. మిగిలిన 30% మంది మాత్రం ఎలాంటి ప్రయోజనాన్ని పొందటం లేదు. వారిని కూడా బీమా పరిధిలోకి తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని అధికారిక వర్గాలు తెలిపాయి. ఈ వర్గం కోసం తక్కువ వ్యయంతో మెరుగైన ఆరోగ్య బీమా ప్రోడక్ట్లను రూపొందిస్తున్నట్టు పేర్కొన్నాయి. ముఖ్యంగా అనారోగ్య కారణంగానే అనేక కుటుంబాలు పేదరికంలోకి జారుకుంటున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రం ఈ చర్యలకు ఉపక్రమించింది.